అంటే వీరభద్రరావు గారు ఉన్న టైంలోనే మీరు స్పీడ్ అయ్యేవారు.
స్పీడ్ అయ్యేవాడిని. అదే సమయంలో మళ్ళీ రెండోసారి రాజమండ్రిలో మహానాడు జరిగినప్పుడు రెండు వేల ఐదులో మళ్ళీ చంద్రబాబు నన్ను పిలిచాడు. అప్పుడు బుచ్చయ్య చౌదరి వచ్చి, తమ్ముడు బాబు రమ్మంటున్నాడు నేను, ఒకసారి రా, రేపు సాయంత్రం మహానాడు ముగిసే సమయానికి రా అని చెప్పి ఐదు గంటలకు రమ్మంటే వెళ్ళాను. కరెక్ట్గా ఐదు గంటలకు నేను వెళ్ళేప్పుడు చంద్రబాబు మీటింగ్ ముగించుకొని కిందకి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతాం గబగబా నన్ను చూసి బుచ్చయ్య చౌదరి కిందకి పరిగెత్తుకెళ్ళి మల్లికార్జున వచ్చాడు అనగానే మళ్ళీ ఆయన కింద నుంచి మళ్ళీ స్టేజ్ ఎక్కి అదే స్టేజ్ మీద నుంచి మళ్ళీ మల్లికార్జున గారు మిమ్మల్ని గతంలో రాజానగరం చూసుకోమని చెప్పాను, మీరు ఎందుకో యాక్టివేట్ అవ్వట్లేదు, మళ్ళీ రాజానగరం చూసుకోండి, మీకు బుచ్చయ్య చౌదరి గారు మీకు ఏం కావాలో అది అసిస్ట్ చేస్తారు, ఆయనకు అప్పచెప్తున్నాను మిమ్మల్ని చూసుకోమన్నాడు. కానీ నేను మళ్ళీ అలాగే సార్ అని చెప్పి మళ్ళీ చెప్పేసి రావటం జరిగింది. అయినా కూడా మళ్ళీ కుటుంబంలో ఈయన ఇబ్బంది పడుతున్నాడు, నా ఎంట్రీ ఈయనకి ఇబ్బంది కలిగిస్తుందనే ఉద్దేశంతో నేను మళ్ళీ సైలెంట్ అయిపోవటం జరిగింది. అది జరిగిన ఆరు నెలలకి మళ్ళీ ఒకరోజు తోట నరసింహ నరేంద్రపురం వచ్చి, బాబా అర్జెంటుగా రావాలి, నీతో మాట్లాడే పని ఉంది, తొందరగా రా అని చెప్తే వెళ్ళటం జరిగింది. రెండు గంటలకి వెళ్తే చెప్పిందంటే, రాజశేఖర రెడ్డి గారు నిన్ను రాజానగరం ఇన్ఛార్జ్గా పెట్టమన్నారు, మరి వీరభద్రగారికి మాట మావికో మాట చెప్పి నేను పెడదామని అనుకుంటున్నాను అని అంటే, నేను ఒకటే మాట అన్నా, ఒరే మావయ్య ఉండగా మనం అడ్డం వెళ్తాం తప్పు రాజకీయంలో, అతనికి ఇష్టమైతే నేను వస్తాను, అతన్ని ఇష్టపడకపోతే నేను రానురా, నేను అది అడగటం కూడా నాకు ఇష్టం లేదు, ఆయన నా అంత నా వ్యక్తిత్వం అటువంటి, నేను అడగను, ఎవరిని అడగను. ఇది ఈరోజు కూడా దేహి అంటూ ఏది అడగలేదు. చాలా పెద్ద స్థాయిలో ఉండి కూడా నేను ఎప్పుడు ఎవరిని ఏది అడగను. రాజకీయంలో ఎంత పెద్ద స్థాయి, నేను నేను చిరంజీవి గారితో మాట్లాడతాను, అరవింద్తో గారితో మాట్లాడతాను, జేపీతో మాట్లాడతాను, చంద్రబాబుతో మాట్లాడతాను, జగన్తో మాట్లాడతాను, అందరితో నేను డైరెక్ట్గా ఫోన్లోంచే మాట్లాడతాను. కానీ ఎప్పుడు నాకంటూ నేను ఏది అడగను, నాకు అవసరం లేదు కూడా. నా అవసరం నీకుంటే నేను వస్తాను, నాకంటూ అవసరం లేదు.
అది బ్లడ్లో అలా ఉంది, రాజకీయ లక్షణాలన్నీ కూడా అలా ఉన్నాయి.
ఆ లక్షణాలు అలా ఉన్నాయి. ఇది ఏంటంటే అదొక నేను షై ఫీల్ అవుతాను, నేను నాకంటూ ఏదో కావాలని అడగటం అనేది నేను సిగ్గుపడతాను. నిజంగా నేను ప నేను పనికొస్తే నేను కూడా రాజకీయానికి ఎందుకు దూరంగా ఉన్నానంటే ఒకప్పుడు, ఆ తర్వాత అదే చెప్తాను కంటిన్యూషన్లో, సారీ. ఆ విధంగా నేను రాజశేఖర రెడ్డి గారి ఆహ్వానాన్ని కూడా కేవలం మా చిన్నాన్న కోసం తిరస్కరించి నేను రావటం జరిగింది. ఈ విధంగా నా మీద తీవ్రమైన ఒక పక్క తెలుగుదేశం congress ఒత్తిడి వస్తున్న సమయంలో ఆ రోజు నరేంద్రపురం నుంచి వచ్చి నాన్నగారితో కూర్చొని, నాన్న ఇలా రాజకీయంగా చాలా ఒత్తిడి వస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను వీళ్ళని, ఈ బ్లడ్లో రాజకీయ వ్యవస్థ ఉంది కాబట్టి అది స్ట్రగుల్ అవుతుంది. నేనేం చేయాలో తెలియట్లేదు నాకు. ఒక పక్క చిన్నాన్న ఆయనకు అడ్డం వచ్చినట్టుంటాను, ఒక పక్క ఏదైనా చేయాలనే ఆలోచన చేయలేకపోతున్నాను.
ఉమ్.
ఒక పని చేస్తాను, నిన్న జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా పార్టీ అని ఒక పార్టీ పెట్టాడు. నేను సిద్ధాంతపరమైన పార్టీ ఈ రాజకీయాలు మారుస్తానని ఒక నినాదంతో ఆయన వచ్చాడు. నాకు ఇవన్నీ తప్పించుకోవాలంటే నేను లోక్సత్తాకి వెళ్ళిపోతాను, అప్పుడు నా మీద ఈ రాజకీయ ఒత్తిడి అనేది పూర్తిగా పక్కకు పోద్ది అని చెప్తే ఆయన నీ ఇష్టం రా నాన్న చేయండి. నేను ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయి లోక్సత్తాల పార్టీలో చేరటం జరిగింది. దాంతో కొంత ఈ తెలుగుదేశం ఈ congress యొక్క ఒత్తిడి నా మీద నుంచి పక్కకు పోయింది.
ఆ.
సో లోక్సత్తాలో ఉన్నటువంటి సిద్ధాంతాలు ఆశయాలు నచ్చి ఆ లోక్సత్తా పార్టీని ప్రజల్లోకి తీసుకొచ్చి ఈ ప్రజల్లో ఏదైనా ఒక మార్పును తీసుకొచ్చి ఈ రాజకీయాల్లో కొంత మార్పు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో లోక్సత్తా కోసం నేను చాలా విస్తృతంగా సమావేశాలు, సభలు, విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టి ఆ పార్టీని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేశాను. కానీ దురదృష్టవశాత్తు ఆ పార్టీలో కూడా కొంత స్వార్థాలు, కుల వివక్షత ఇటువంటి అంశాలన్నీ కూడా చోటు చేసుకోవడంతో ఖచ్చితంగా అసలు అనుమానం లేదు.
ఉమ్. అందులో కూడా ఉన్నాయి. ఆ. సుమారు ఎన్నాళ్ళు ఉన్నారు అందులో?
ఫోర్ ఇయర్స్ ఉన్నాను నేను లోక్సత్తాలో ఉండి జేపీతో విభేదించే
ఓకే. ఉమ్.
జేపీతో విభేదించి బయటకు వచ్చాను.
డైరెక్ట్గా
డైరెక్ట్గా అసలు మీరు మీ కులం కోసం పాటుపడుతున్నారు, అటువంటప్పుడు మీకు ఇల్లు ప్రజలు మారుస్తా మంచి చేస్తాను, రాజకీయాలు మారుస్తాను అంశంతో రావటం ఎందుకు? మీరు ఒక్కరు తెలుగుదేశం పార్టీలో ఆ రోజుల్లో కుల ముద్ర పడింది, మీరు కూడా ఇంకో కులం కుల ముద్రతో పార్టీని నిర్మించుకోవచ్చు కదా అని డైరెక్ట్గా విభేదించి విభేదించాను.
మీకు ఎక్కడ కనిపించింది జేపీ కులముద్ర వేసుకున్నప్పుడు కానీ, లేకపోతే ఆయన చేస్తున్న చర్యలు కానీ ఎట్లా కనిపించాయి మీకు? అంటే ఎలా నోటీస్ చేశారు?
అంటే ఈ రాజకీయాల్లో ఒక మార్పును తీసుకొస్తాను. మొట్టమొదటిగా రాజకీయాల్లో ఒక కొత్త వరవని సృష్టించింది జేపీ.
అవును.
ఈ రాజకీయాన్ని మార్చండి అనే కాన్సెప్ట్తో వచ్చాడు. ఈ రాజకీయాన్ని మార్చండి అనే కాన్సెప్ట్తో వచ్చినప్పుడు అంతా అట్రాక్ట్ అయ్యాం. మేమంతా వయసులో ఉన్నవాళ్ళం ఆ రోజుల్లో, అంతా అట్రాక్ట్ అయ్యాం. చాలా ఇష్టపడ్డాను, జేపీని అనుసరించాను, జేపీ ఆలోచనల్ని నేను పుణికి పుచ్చుకున్నాను. నన్ను పార్టీలో కూడా రెండో జేపీ అనేవాళ్ళు. అంత ఎఫెక్టివ్గా స్పీచెస్ అవన్నీ కూడా చాలా ఎఫెక్టివ్గా ఇచ్చేవాడిని. మొట్టమొదటిసారిగా జేపీతో విభేదించకంటే ఆనాడు అరుణ్ కుమార్ గారు రామోజీరావు మీద మన ఆయన ఉన్నటువంటి చిట్ మార్గదర్శి మీద వేసినటువంటి కేసుల గురించి
మార్గదర్శి. ఉమ్,
జయప్రకాష్ నారాయణ లాంటి వాడు ఎటువంటి పరిస్థితులు కూడా రియాక్ట్ అవ్వకూడనటువంటి స్థితిలో ఆయన దాన్ని ఖండం చేస్తూ రామోజీరావు మీద అరుణ్ కుమార్ కేసులు వేయటం తప్పు అని చెప్పటం అనేది నాకు నేను ఇష్టపడలేదు నా వ్యక్తిగతంగా.
ఉమ్, ఓకే, అదొక పాయింట్.
అదే విషయాన్ని అడిగాను ఆయన, అదే విషయాన్ని అడిగాను, ఏమండి రామోజీరావు మీద మీరు అరుణ్ కుమార్ వేసిన కేసుల విషయంలో వెంటనే రియాక్ట్ అయ్యారు, ఎందువలన, ఆయన మీ కమ్మవాడనా అని అడిగాను.
ఉమ్, ఉమ్,
అడిగితే దానికి ఆయన సమాధానం లేదు మల్లికార్జున గారు, ఆయన మా కులవాడు కా అని కాదు, నేను వెనకేసుకొచ్చింది ఒక మహావ్యవస్థ నిర్మించినటువంటి వ్యక్తిని ఆ వ్యవస్థని కూలదోయటానికి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ప్రయత్నిస్తున్నారనే బాధతో దాన్ని ఖండించటం జరిగింది అన్నారు.
ఉమ్,
మరి అయితే జేపీ గారు, ఈ దేశంలో ఇలాంటి ఉదంతాలు కొన్ని వేలు జరుగుతూ ఉంటాయి రోజు, ఈ రాష్ట్రంలో కూడా చాలా జరుగుతూ ఉంటాయి, మరి వాటిలన్నింటినీ మీరు ఎందుకు ఖండించట్లేదని సూటిగా ప్రశ్న వేశాను. లేదండి, నేను తర్వాత రియలైజ్ అయ్యాను తప్పుగా స్టేట్మెంట్ ఇచ్చానన్నది, నేను మళ్ళీ ఈనాడుకి నాకన్నా నేను సవరణ స్టేట్మెంట్ పంపిస్తే వాళ్ళు పబ్లిష్ చేయలేదు అన్నాడు.
ఉమ్.
సో ఇదంతా కూడా కంటి తుడుపు చర్యలే కానీ రాజకీయంలో మన అందరికీ తెలుసు.
డైరెక్ట్ డిస్కషన్ అయింది ఈ విషయం అయితే.
Direct discussion, face to face.
um.
Yes, ఆయనతో ఫేస్ టు ఫేస్ మాట్లాడగలిగిన వ్యక్తి నేను ఒకనే ఎప్పటికీ కూడా.
మనసులో ఉన్నదే నచ్చ నచ్చంది చెప్పేశారు ఇంక.
అసలు అతను అంటే నెక్స్ట్ క్వశ్చన్ ఆయన వేసిందంటే, మల్లికార్జున గారు మన పార్టీ ఎలా ఉంది అని.
ఉమ్.
పార్టీ అసలు బాగాలేదండి. అదే మల్లికార్జున గారు ఎక్కడికి వెళ్ళినా కూడా వేల మంది నా కోసం చూస్తున్నారు, టీవీలన్నీ నేను ఎప్పుడు జేపీ ప్రోగ్రామ్ వస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు, T P T R rate T R P rating విపరీతంగా పెరిగిపోయింది అన్నిటికీ కూడా టీవీలకి.
TRP rating.
అంటే ఎంత పెరిగినా ఏం చేసినానండి, పార్టీ వ్యవస్థ బాగాలేదు. ఒక ప్రశ్న చెప్పాను, ఒక ఆన్సర్ దాని గురించి ఒక అంశం చెప్పాను.
ఉమ్,
లోక్సత్తా పార్టీ గురించి ఎయిర్పోర్ట్లోనూ ఫైవ్ స్టార్ హోటల్లోనూ మాట్లాడుకుంటున్నారు, రచ్చబండ మీద కాదు.
ఉమ్,
It's number one failure.
Um,
The second thing is ఏంటంటే, ఈ రాష్ట్రంలో లోక్సత్తా పార్టీ అన్ని జిల్లాల్లో కూడా ఇంచుమించుగా మీ కమ్మ వాళ్లే కన్వీనర్లుగా ఉన్నారు. ఇక ఏ కులం వాళ్ళు దొరకలేదా మీకు? కాపుల కిల్లా అయినటువంటి ఈస్ట్ గోదావరిలో కూడా మీరు ఒక కమ్మవాడిని కమ్మవారిని కన్వీనర్గా పెడతంలో మీ ఆంతర్యం చెప్పండి, ఇది కుల పార్టీ కాదా అని ప్రశ్నించడం ప్రశ్నించినటువంటి మొట్టమొదటి వ్యక్తి నేను. దానికి కూడా ఆయన సమాధానం చాలా విచిత్రంగా ఉండే.
ఉమ్,
ఎవరిని పెట్టాను అన్నాడు. East గోదావరిలో సమ్ ఎవరో డాక్టరు ఆలూరు విజయలక్ష్మి కన్వీనర్గా పెట్టారు. ఆవిడెవరో తెలుసా మీకు? నాకు తెలియదండి ఆవిడ కులం. అదేంటి ఆలూరు విజయలక్ష్మి అంటే ఆవిడ డాక్టరు, ఆవిడ కమ్మవారికి చెందిందని ప్రపంచం అంతా తెలుసు కదా, మీకు తెలియపోవటం ఏంటి? మీతో పన్నెండు సంవత్సరాల నుంచి మరి లోక్సత్తా ఉద్యమంలో పనిచేస్తుంది కదా, తెలియపోవటం ఏంటి? వెస్ట్ గోదావరి సమ్ ఎవరో పట్టాభిరామయ్య అని అతను పెట్టారు కమ్మవారిని. అతను కమ్మవాడు, అందరికీ తెలుసు, మీకు తెలియదేమో. పోనీ విజయవాడలో వీరమాచినేని అనే వీరమాచినేని వాళ్ళని కన్వీనర్గా పెట్టారు. వాళ్ళ గురించి తెలుసా పోనీ మీకు? ఆయన నాకు తెలియదే. అదేంటి ప్రపంచం అంతా వీరమాచినేని అంటే కమ్మవాళ్ళని బ్రాండెడ్, అది మీకు తెలియపోవటం ఏంటి? ఐఏఎస్ చేశారు. ఈ విధంగా మా సంభాషణ మొత్తం అయిపోయింది. ఆయన నుంచి సరైన సమాధానం లేదు. సో కాలక్రమేణా ఆ లోక్సత్తా పార్టీలో ఇవన్నీ కూడా బయటికి రావటం, ప్రపంచానికి ఇది కరెక్ట్ కాదేమో అనిపించటం, లోక్సత్తా పార్టీ ప్రయోగం కూడా నేను చాలా అడ్డం పడేవాడిని. ఎందుకంటే ఆనాడు ఆయన స్థానిక సంస్థల స్థానిక సంస్థల ఎలక్షన్లో బై ఎలక్షన్ రావటం అనేది లోక్సత్తా చరిత్రలోనే చారిత్రాత్మక తప్పిదం. ఎందుకంటే అప్పట్లో వచ్చినటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ బై ఎలక్షన్లకి ఆయన క్యాండిడేట్ని పెడదామంటే నేను వ్యతిరేకించాను. చాలా తప్పు చేస్తున్నాం మనం, శాసనసభకి డైరెక్ట్ కంటెస్ట్ చేయాలి కానీ ఇటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో దెబ్బతింటే పార్టీ రూయిన్ అయిపోద్ది, నాశనం అయిపోద్ది, ఇటువంటి ప్రయోగాలు చేయకూడదంటే మరి ఆయనకి రాజకీయ ఆయన మనమేం అనలేము, పెద్ద ఆయన, మనం ఇంకొకరిని అయితే వేరే విధంగా విమర్శించవచ్చు, ఆయన స్ట్రాటజీ ఏంటో తెలియలేదు. చిన్న చిన్న ఎంపీటీసీలు జడ్పీటీసీలకు పెడితే కడపలో సీకే బాబు మీద, చిత్తూరులో సీకే బాబు మీద మంచి, చిత్తూరులో సీకే బాబు అంటే చాలా పవర్ఫుల్ పవర్ పొలిటీషియన్ అతను. అటువంటి వ్యక్తికి సంబంధించిన వ్యక్తి మీద అతని కాన్స్టిట్యున్సీలో లోక్సత్తా పార్టీ ఒక జడ్పీటీసీ మెంబర్కి కంటెస్ట్కి పెట్టింది. అలాగే ఉంగుటూరులో వట్టి వసంత కుమార్ క్యాండిడేట్ మీద పెట్టింది. అలాగే రామవరం ఒక జె ఎంపీటీసీకి పెట్టడం జరిగింది. ఇలాగ ప్రతి చోట ఎంపీటీసీలు ఆ రోజుల్లో ఇంచుమించుగా పన్నెండో పద్దెనిమిదో స్థానాల్లో పెట్టడం జరిగింది. చిత్తూరులో పంతొమ్మిది వేల రెండు వందల ఓట్లకి గాను లోక్సత్తా పార్టీకి వచ్చింది ఇంచుమించుగా మూడు నాలుగు వందల ఓట్లు.
అదే ఉంగుటూరులో గెలిచేస్తారనుకున్నటువంటి జెడ్పీటీసీకి, ఎంపీటీసీ కాదు జెడ్పీటీసీ చిత్తూరు, ఉంగుటూరు జెడ్పీటీసీ కూడా సేమ్ అదే పరిస్థితి, వెయ్యి ఓట్లు. ఎంపీటీసీలు ఎక్కడ చూసినా కూడా ఇరవై ఓట్లు, పది ఓట్లు, పదిహేను ఓట్లు. సో దాంతో లోక్సత్తా గ్రాఫ్ అనేది సడన్గా పడిపోయింది పడిపోయింది. ఆ తర్వాత నుంచి ఆ దెబ్బ నుంచి ఇంకా మళ్ళీ లోక్సత్తా తేరుకోలేదు. తర్వాత ఎలక్షన్లో కంటెస్ట్ చేయటం ఇవన్నీ కూడా లోక్సత్తా కనుమరుగైపోయింది. ఇదంతా విషయం. నేను లోక్సత్తా నుంచి రెండు వేల ఎనిమిదిలో బయటకు వచ్చేసాను.
బయటకు వచ్చి
ఆయన చివరిలో కూడా కాకి మాధవరావు గారు అనే వ్యక్తిని, ఒక రిటైర్డ్ చీఫ్ చీఫ్ సెక్రటరీని పార్టీ అంబుడ్స్మెన్గా పెట్టాడు. దాని మీద వ్యతిరేకించాను నేను. ఇంకా మీకు కమ్మవాళ్ళు తప్ప ఎవరు కూడా ఈ పార్టీలో కనపడరా అని. సో ఇదంతా కూడా ఈ స్టైల్లో నడుస్తుంది కాబట్టి ఈయన ఆశయాలకి, ఈయన చెప్పే మాటలకి, ఈ రాజకీయానికి పెద్దగా కలవటం లేదనే భావంతో మ్యాచ్ అవ్వట్లేదు.
మ్యాచ్ అవ్వట్లేదు ఎక్కడ.
కాబట్టి నేనేదో నా ఓన్ ఐడియాస్ ఉన్నాయి, నా ప్రిన్సిపల్స్ ఉన్నాయి, నా పాలసీస్ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి రాజకీయాల్లో నేను ఉండటం, కంటిన్యూ అవటం అంత ఇష్టం అంత కరెక్ట్ కాదేమన్న భావంతో నేను ఒకరోజు విజయవాడ వెళ్తూ ఫోన్లోనే ఆయనకి టూ అండ్ హాఫ్ అవర్స్ డిస్కషన్లో చివరిలో చెప్పాను, సారీ జెపి గారు, I don't want to continue with you, sorry from this moment అని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.